హాయ్ ఫ్రెండ్స్, బోండాలు చేయడం ఎలా నేను చెప్తానండి. అంటే అందరికీ తెలుసు, కానీ అందరు చేసే విధానం వేరు, నేను చేసే విధానం వేరు. అందరు కొంతమంది చేస్తే ఫ్రెండ్స్ గట్టిగాను నేలకు పోతాయి. చూడండి, పిండి అనేది ఇలా పొంగాలి, పైన ప్లేట్ కంటిని చూడండి, ఇంకొచ్చేపు ఉన్నా మొత్తం కింద కూడా పడిద్ది, అట్లుండాలి. అప్పుడే పిల్లలకైనా మనకైనా మంచిగా అరిగిద్దండి. మనకి దాహం వేయకోకుండా ఇప్పుడు ఈ పిండి కలుపుతాం కదా, అందులో గింత పెరిగేస్తే మటుకి గింత కూడా దాహం వేయదండి. ఎందుకంటే అది ఆయిల్ ఫుడ్ కదా, బాగా దాహం వేసిద్ది. కాబట్టి పెరిగేసుకోండి, ఏం కాదండి. మంచిగా బోండాలు కూడా మంచిగా వస్తాయి. అందులో ఇంక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసి చేస్తే అసలు చట్నీ కూడా అవసరం ఉండదండి, సూపర్ ఉంటుంది. కానీ పిల్లలు తినే వాళ్ళని బట్టి అండి, పిల్లలు కొంతమంది ఇష్టపడరు. పెద్దోళ్ళు అంటే ఎట్లున్నా మనకి ఇష్టమే ఉంటుంది. ఉల్లిగడ్డలు అవన్నీ తగులుతుంటే బాగుంటుంది పంటికి. కాబట్టి మీరు కూడా ఒకసారి నా ప్రాసెస్ ట్రై చేయండి. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత చూడండి ఎట్లా చూడటానికి తినబుద్ధి అయ్యేటట్టున్నది. కాబట్టి పిల్లలకి ఇంట్లో మన ఇంట్లో పెళ్ళి కాని పిల్లలు ఉంటారు కదండి, పిండి కలపటం నేర్పాలండి. ఎందుకంటే ఒక్కసారి అత్తగారింటికి పోయినాక వాళ్ళ నెత్తిన భారం పెట్టకూడదు. మనం ఇంట్లో ఉన్నప్పుడే ఇలా నేర్పాలి, ఇట్లా పెట్టాలని మా అమ్మ మాకు ఫస్ట్ నుంచే నేర్పిందండి. నేను 6th నుంచే మా అమ్మ కలుపుతుంటే దగ్గర కూర్చునేదాన్ని, ఇట్లా కలపాలని చెప్పేది. కానీ మా అమ్మ చెప్పడం వల్ల చూడండి, తల్లి చెప్పింది ఎప్పటికైనా ఉపయోగపడిద్దండి. కాబట్టి మీ పిల్లలకు కూడా మీరు ఇలా నేర్పించండి ఫస్ట్ నుంచే. ఓకేనా ఫ్రెండ్స్, నా ప్రాసెస్ గిట్ట నచ్చినట్టయితే.